IPL 2025 season ఆరంభ మ్యాచ్లో భారీ స్కోర్తో దుమ్మురేపిన సన్ రైజర్స్ హైదరాబాద్కు సొంత గడ్డపై లక్నో సూపర్ జైంట్స్ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. మొదట బౌలింగ్తో కట్టడి చేసి ఆ తర్వాత బ్యాటింగ్తో రచ్చిపోయిన లక్నో 5 వికెట్ల తేడాతో హైదరాబాద్ను ఓడించింది. అసలు ఈ మ్యాచ్కు ముందు సన్ రైజర్స్ పై అంచనాలు మామూలుగా లేవు. 250 ఖాయం, 300 పక్కా అంటూ పలువురు అంచనా వేస్తే సన్ రైజర్స్ బ్యాటర్లు మాత్రం గ్రౌండ్లో ఫ్లాప్ అయ్యారు. వారి బలమే వారి బలహీనతగా మారి కొంపముంచింది. ప్రతిసారి దూకుడుగా ఆడితే విజయం దక్కదన్న విషయం రుజువైంది. లక్నో సూపర్ జైంట్స్ అద్భుతమైన బౌలింగ్తో నికోలస్ పూరన్ విధ్వంసం ఆరెంజ్ ఆర్మీని దెబ్బకొట్టింది. బౌలింగ్ విభాగం వైఫల్యంతో పాటు ప్రత్యర్థి బ్యాటర్లకు తగిన ప్రణాళికలు రచించకపోవడం సన్ రైజర్స్ ఓటమికి కారణమయ్యాయి. ఇన్నింగ్స్ ఆరంభంలోనే సన్ రైజర్స్ హైదరాబాద్ను శార్దుల్ ఠాకూర్ దెబ్బతీశాడు. మూడో ఓవర్లోనే ఓపెనర్ అభిషేక్ శర్మ గత మ్యాచ్ సెంచరీ హీరో ఇషాన్ కిషాన్ను వరుస బంతులతో పెవిలియన్కు పంపాడు. ఇక్కడి నుండి ఎస్ఆర్హెచ్ దూకుడుకు బ్రేక్ పడింది. తరువాత కూడా లక్నో బౌలర్లు లైన్ అండ్ లెంత్ తో బౌలింగ్ చేశారు. ముఖ్యంగా శార్దుల్ ఠాకూర్ హైదరాబాద్ బ్యాటర్లను బాగా ఇబ్బంది పెట్టాడు. అభిషేక్, ఇషాన్లలో ఒకరు పవర్ ప్లే పూర్తయ్యే వరకు ఆడిన ఫలితం మరోలా ఉండేదని చెప్పొచ్చు. నిజానికి శార్దూల్ బౌలింగ్ పై సన్ రైజర్స్ బ్యాటర్లు పెద్దగా ఫోకస్ పెట్టలేదేమో అనిపించింది. తరువాత నితీష్ కుమార్ రెడ్డి సాయంతో ట్రావిస్ హెడ్ తనదైన శైలిలో చెలరేగి ఇన్నింగ్స్ను నిలబెట్టాడు. కానీ ట్రావిస్ హెడ్కు నితీష్ కుమార్ రెడ్డి నుంచి సరైన సహకారం లభించలేదు. బౌండరీలు బాదడంలో నితీష్ తడబడ్డాడు. మరోవైపు దూకుడుగా ఆడిన ట్రావిస్ హెడ్ను ప్రిన్స్ యాదవ్ స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్ చేశాడు. ఇక క్లాసెన్ రన్ అవుట్ పూర్తిగా అన్లక్కీ అనే చెప్పాలి. నితీష్ ఇచ్చిన రిటర్న్ క్యాచ్ అందుకునే క్రమంలో ప్రిన్స్ యాదవ్ చేతుల నుంచి జారిన బంతి నాన్ స్ట్రైకర్ వికెట్లను తాకింది. దాంతో హెన్రిచ్ క్లాసెన్ దురదృష్టవశాత్తు రన్అట్గా వెనుదిరిగాడు. క్లాసెన్ కాసేపు క్రీజ్లో ఉన్నా లేదా ట్రావిస్ హెడ్ అవుట్ అవ్వకపోయినా సన్ రైజర్స్ ఇంకా మంచి స్కోర్ చేసి ఉండేది. చేసింగ్లో సన్ రైజర్స్ బౌలింగ్ పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయింది. లక్నో బ్యాటర్లను కట్టడి చేయడంలో ఎస్ఆర్హెచ్ బౌలర్లు తేలిపోయారు. దాంతో లక్నో పవర్ ప్లేలోనే 77 పరుగులు చేసింది. ముఖ్యంగా పూరన్ను కట్టడి చేయలేకపోయారు. Mid wicket, deep mid wicket దిశగా ఎక్కువ షాట్స్ ఆడిన అతన్ని ఏమాత్రం అడ్డుకోలేకపోయారు. లక్నో బ్యాటర్లకు తగ్గట్టు బౌలింగ్ వేయడంలో ఎస్ఆర్హెచ్ తడబడింది. చివరకు పూరన్, మార్ష్ను కమిన్స్ అవుట్ చేసినా జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. ఆరంభంలోనే పూరన్ను అవుట్ చేసుంటే ఫలితం మరోలా ఉండేది. నికోలస్ పూరన్ విధ్వంసకర బ్యాటింగ్ సన్ రైజర్స్ విజయ అవకాశాలను దెబ్బతీసింది. మార్క్రమ్ త్వరగానే అవుట్ అయిన మిచెల్ మార్ష్తో కలిసి పూరన్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. సిమర్జీత్ సింగ్ వేసిన తొలి ఓవర్లో 17 పరుగులు రాబట్టిన పూరన్ 7 నుంచి 10 ఓవర్ల మధ్య ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ఆడమ్ జంపా ఓవర్లో 19, హర్షల్ పటేల్ బౌలింగ్లో 15 పరుగులు బాది 18 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. మిచెల్ మార్ష్తో కలిసి అతను 43 బంతుల్లోనే 116 పరుగులు భాగస్వామ్యం జోడించి లక్నో విజయానికి బాటలు వేశాడు. పవర్ ప్లేలోనూ పవర్ ప్లే ముగిసిన తర్వాత కూడా పూరన్ భారీ షాట్లతో రచ్చిపోయాడంటే హైదరాబాద్ బౌలింగ్ ఎంత పేలవంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. తరువాతి మ్యాచ్కైనా సన్ రైజర్స్ బౌలింగ్ మెరుగుపడకుంటే కష్టమే. ఎందుకంటే ప్రతిసారి బ్యాటింగ్ బలంతోనే గెలవలేమనేది సన్ రైజర్స్ కూడా బాగా తెలుసు.